హాయ్ ఎవ్రీవన్, పూరీలు గట్టిగా అప్పడాల్లాగా కాకుండా మెత్తగా పొంగుతూ రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి గోధుమ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి వాటర్ మొత్తం పోయొద్దండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి మాత్రం మెత్తగా అస్సలు కలపొద్దు, గట్టిగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి అయితే మెత్తగా కలుపుకుంటాం కదా, పూరి పిండికి వచ్చి గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ పిండి మెత్తగా కలుపుకుంటే కంపల్సరీగా అప్పడాల్లాగా వస్తాయి అన్నమాట పూరీలు, అంటే గట్టిగా కరకరలాడుతూ వస్తాయి. ఈ విధంగా గట్టిగా కలుపుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొద్దిగా పిండిని పిండిని కానీ నూనెని కానీ మీ ఇష్టం ఏదైనా సరే ఈ విధంగా అద్దుకుంటూ పూరీని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకుంటే అప్పడాల్లాగా వస్తాయి, మందంగా ఒత్తుకుంటే పొంగవన్నమాట. మీడియంగా ఒత్తుకోవాలి. తర్వాత వేడి వేడి ఆయిల్లో వేసి కాల్చుకోవాలండి. ఆయిల్ హీట్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే పూరి పొంగుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.